హలో అందరికీ, welcome to ASR FM. రానున్న 2024 సార్వత్రిక ఎన్నికల్లో గిరిజన ప్రాంతంలో ఉండే అరకు పార్లమెంట్లో పాడేరు నియోజకవర్గంలోని కొన్ని మారుమూల ప్రాంతాలకు వెళ్ళి అక్కడున్న పబ్లిక్ని ఎలాంటి నాయకుడు వస్తే బాగుంటుంది, ఎలాంటి నాయకుడు కావాలి, వాళ్ళు ఎలాంటి నాయకుడిని ఈసారి కావాలనుకుంటున్నారో వాళ్ళ మాటల్లోనే ఈ పబ్లిక్ టాక్లో తెలుసుకుందాం. మనం జి.మాడుగుల మండలంలోని మారుమూల ప్రాంతాల్లో చాలా గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాలకు వెళ్ళి అక్కడున్న పబ్లిక్ని అందరినీ, యువతని, పెద్దోళ్ళని అందరినీ అడిగి తెలుసుకుందాం.
హాయ్, హలో అందరికీ, welcome to ASR జిల్లా FM. సో 2024 సార్వత్రిక ఎన్నికలు వచ్చేసాయి. ఆ ఏజెన్సీ ప్రాంతం మొత్తం వేడివేడిగా సాగుతుంది. కానీ మారుమూల ప్రాంతంలో ఉన్న ప్రజలు ఎటువంటి నాయకుడిని కోరుకుంటున్నారు అంటే అరకు పార్లమెంట్లో ఎంపీ అభ్యర్థి కానీ, ఆ పాడేరు అరకు నియోజకవర్గంలో ఉన్నటువంటి అసెంబ్లీ అభ్యర్థులు కానీ ఎటువంటి నాయకుడిని ఈసారి వీళ్ళు అనుకుంటున్నారు అంటే మనతో ఇక్కడ మాట్లాడడానికి లోపల ఉన్న గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ మనతో పాటు కూర్చున్నారు. వీళ్ళంతా కూడా ఈసారి సరైన నాయకుడు వస్తే బాగుంటుంది, గిరిజన ప్రాంత రిజర్వేషన్ కోల్పోతున్నాము, చట్టాలు కోల్పోతున్నాము, పార్టీలకు అతీతంగా ఈసారి ఓటు వేస్తే తప్ప, ఇక్కడ ఆ సరైన నాయకుడిని దించితే తప్ప మనకి ఎటువంటి అంటే లాభ నష్టాలు కానీ జరగదు అని చెప్తున్నారు. సో మనతో మాట్లాడడానికి కొంతమంది గ్రామస్తులు ఉన్నారు, వాళ్ళని తెలుసుకుందాం ఎలా ఉంటుంది అంటే ఈ ఎన్నికల్లో వాళ్ళు ఎలాంటి నాయకుడిని చూడాలనుకుంటున్నారు అంటే ఎంపీని కానీ అక్కడ అసెంబ్లీని కానీ. సో మనతో మాట్లాడడానికి కొంతమంది పెద్దలు ఉన్నారు, వాళ్ళని తెలుసుకుందాం. నమస్తే పెద్దాయన.
పెద్ద ఆయన.
ఎలా ఉన్నారు?
ఇదిగో మా పెద్ద ఆయన ఉన్నాడు.
బాగున్నారు కదా?
బాగున్నా.
సో కమింగ్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, 2024 ఎన్నికలు.
అవునవును.
మరి ఎవరన్నా నాయకులు వస్తున్నారా ఊర్లో?
నాయకులు వచ్చి వెళ్ళిపోతున్నారండి.
మరి ఏం హామీలు ఇస్తున్నారు మీకు?
మాకి ఏం హామీ ఇవ్వట్లేదు ఇప్పుడు ప్రస్తుతానికి.
మీరేం అడగట్లేదు మరి హామీలు?
మేము అడగట్లేదు, వారు ఇవ్వట్లేదు. ఇంకా టైం ఉంది కదా, అప్పుడు ఏదో చెప్తామన్నారు.
ఇంకేం టైం ఉంది? ఇంకా 10 రోజులు కదా ఉంది ఇంకా.
అదే అదే.
అంటే ఏంటి మీకు ఎలాంటి నాయకుడు కావాలనుకుంటున్నారు ఈసారి?
మనకి గిరిజనులకు అభివృద్ధి చేసే నాయకుడు కావాలి, అంతే.
అప్పుడు చట్టాలు రిజర్వేషన్లు కోల్పోతున్నారు కదా, మీ పిల్లలకు ఉద్యోగాలు లేని పరిస్థితి.
అవునవునవును.
సో ఈసారి మరి ఏంటి ఎలాంటి నాయకుడు వస్తే బాగుంటుంది?
అవును, మాకేం కూలిపోయేదని మాకు తెలియడం లేదు ఇదివరకు ఇంకా.
మీకు ఏం తెలియట్లేదా?
లేదు.
ఇప్పుడు చట్టాలు కానీ జీవో నెంబర్ 3 కానీ ఈ 1/70 యాక్ట్ మీద ప్రమాదం ఉందని తెలియదా మీకు ఆ విషయం?
లేదండి, తెలియదు.
సో అంటే ఇప్పుడు ఏంటి అంటే
మేము ఎందుకంటే మారుమూలలో ఉన్నాం కాబట్టి మాకు ఈ విషయం తెలియట్లేదండి.
ఓకే ఓకే.
అది
సో అంటే ఏ పార్టీ వచ్చే అవకాశాలు ఉన్నాయి పాడేరులో ప్రజెంట్?
ఏమనండి, దాని గ్యారంటీ చెప్పలేమండి మేము, మాకు తెలియదు కదా దాని గురించి. ఏ పార్టీ వస్తుందో, ఏ పార్టీ వచ్చినా ఇంతవరకు కష్టపడ్డారు పెద్దలంతా కూడా, ఇప్పుడు దాకా ఏం అభివృద్ధి లేదు. మేము ఇప్పుడు ఏ పార్టీ వస్తే బాగుంటుంది అని మనం గ్యారంటీ చెప్పలేం కదండి.
సో పార్టీలకు అతీతంగా ఆలోచిస్తున్నారు అయితే ఈసారి.
అది పెద్దలు ఏది అంతా అదే
సో అభివృద్ధి కోరుకుంటున్నారు.
అభివృద్ధి కావాలని కోరుకుంటున్నాం.
అంటే గత చూసారు, అభివృద్ధి జరిగిందా ఊర్లో?
జరిగిందంటే గతంలో జరిగిన అభివృద్ధి ఉంది తప్ప ఈ 4.5 సంవత్సరాల అభివృద్ధి ఒక రోడ్డు కానీ రహదారి కానీ మా మార్చికండు ప్రథమ స్థానంలో గెమ్మెల గ్రామంలో ఏ డెవలప్ లేదు.
ఓకే.
తర్వాత మా జీవో నెంబర్ ఎంతమందో గిరిజనులు కొండ కోన వాగు వంక కొండలు చదువుకొని బిఏ ఎంఏ పిహెచ్డి చదివినా సరే ఉద్యోగాలు లేవు ప్రస్తుతానికి.
మా గ్రామంలో ఇంచుమించు ఒక వందలాది మంది గిరిజనులు మా గ్రామంలోనే ఉన్నారు, కానీ ఏ ఉపాధులు లేవు. వాళ్ళకి జీవో నెంబర్ 3 తీసేయడం వల్ల, కలిపేయడం వల్ల మాకు జీవన ఉపాధి మేము నష్టపోయాం.
అవును.
కాబట్టి ఇలాంటి చట్టాలు మార్చేసి కొత్త చట్టాలు తెచ్చి అందరికీ మా గిరిజన చట్టాలు మాకు ఉండేలాగా ఏర్పాటు చేయాలని మేము కోరుచున్నాం.
అంటే ఏంటి, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న నాయకుల్లో ఎవరు వస్తే మీకు ఆ చట్టాలని కాపాడగలరు అనుకుంటున్నారు మీరు? ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
గిరిజనుల్ని సాధక బాధలు ఆలోచించే వ్యక్తి కావాలి మాకు.
పార్టీ అవసరం లేదంటారా?
పార్టీతో సంబంధం లేదు. ఎవరైతే గిరిజనుల గురించి పోరాడతారో అలాంటి వ్యక్తులు మాకు ఎంపీ కానీ ఎమ్మెల్యే కావాలని కోరుకుంటున్నాం.
సో మీరు ఏం ఆలోచిస్తున్నారు? ఒక ఊరు పెద్దలుగా మీరు ఎలాంటి కట్టుబాటు నిర్ణయిస్తున్నారు అంటే ఈ ఎలక్షన్లో ఖచ్చితంగా ఒక హామీ?
మా పెద్దలు మా కష్ట కష్టాలు, మా జీవనోపాధి, పిల్లల్ని చదివించుకుంటున్నాం. ఎప్పుడైతే ఈ జీవో నెంబర్ 3 తీసారో మాకు చాలా సాధక బాధలు ఉన్నాయి. అన్ని కలిపేయడం వల్ల మేము ఆ 3 పోవడం, జీవో నెంబర్ 3 పోవడం వల్ల మాకు ఉద్యోగ అవకాశాలు లేవు ఇప్పుడు. కాబట్టి మాకు సరైన నాయకుడిని మా గ్రామంలో అందరు కూర్చొని మాట్లాడుకుని సరైన వ్యక్తిని ఈ విధంగా ఒక బౌండ్ రాసి మాకు ఏ ఉపాధులు డెవలపింగ్ అన్ని కావాలని కోరుకుంటూ మేము అలాంటి వ్యక్తిని ఓటు వేయడానికి మేము నిర్ణయించుకున్నాం.
మరి ఈసారి ఎంపీ అభ్యర్థిని ఎలా చూడాలనుకుంటున్నారు మీరు? ఎలాంటి ఎంపీ అభ్యర్థిని మీరు కావాలనుకుంటున్నారు మీ గిరిజనులు?
కొంత అవగాహన తెలిసిన వ్యక్తులు ఎవరైతే ఎంపీలో పోటీ చేశారో అలాంటి వ్యక్తిని మేము గమనించి వాళ్ళు మా గిరిజనుల గురించి పోరాడే వ్యక్తుల్ని మేము ఓటు వేయడానికి నిర్ణయించుకున్నాం.
సో ఈ జీవోలు కానీ ఇవన్నీ కాపాడే వ్యక్తి,
కాపాడే వ్యక్తి మాకు కావాలి.
నాకైతే ఇప్పుడు చూసిన గవర్నమెంట్లో మనకు ఇప్పుడు ఇక్కడ మనకు మన స్టేట్లో కానీ ఇక్కడ కానీ ఎప్పుడు వైఎస్ఆర్ పార్టీ, టీడీపీ, కాంగ్రెస్. నాకైతే ఈసారి ఛాన్స్ ఇవ్వాల్సింది బీఎస్ పార్టీ. కానీ ఎంపీకి అయితే నేను ఎవరికి ఎలా నాకు కొంచెం క్లారిటీ లేదనమాట. కానీ ఫస్ట్ టైం నేను మొన్న ఒక వీడియో చూశాను ఏఎస్ఆర్ ఛానల్లో, మీ ఛానల్లో. ఏంట్రా ఈ అమ్మాయి ఇలా ఉంది అంటే బాబు, ఇంత క్లారిటీగా మాట్లాడుతుంది మన ఎస్టీ వాళ్ళ కోసం, అది మన కాదు మన ట్రైబ్స్ కోసం, మన అల్లూరు జిల్లా కోసం, ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ అనమాట, మన హక్కుల కోసం కానీ, జీవో నెంబర్ 3 కానీ ఇలా చాలా ఉంది కదా మనకు, దాని గురించి చాలా బాగా మాట్లాడింది. అందుకే నాకైతే ఈసారి నా ఓటు ఎంపీకి అయితే వారం లహరి గారికి. ఎందుకంటే మనకి ఎంపీ ముఖ్యం మనకి, ఎందుకంటే ఢిల్లీకి వెళ్ళి మనకు మాట్లాడాలి మన కోసం, మన హక్కుల కోసం. దాంతోపాటు జీవో నెంబర్ 3, 1/70, ఆ తర్వాత పీసెస్ చట్టం, లక్షల జీతం పక్కన పెట్టి వచ్చింది. రెండు ఒకటి సివిల్స్ ప్రిపేర్ అయ్యి కూడా పక్కన పెట్టి మన కోసం, మన హక్కుల కోసం, మన జీవో నెంబర్ 3, 1/70 కానీ, పీసా చట్టం కోసం కానీ ఇంత క్లారిటీగా అవగాహన ఉంది చాలా. నేనైతే ఇంప్రెస్ అయ్యాను ఆ వీడియోలు చూసి ఏఎస్ఆర్ ఛానల్లో. సో అందుకావున మీరు కొంచెం ఈసారి కొంచెం ఆలోచించాలి యూత్ మొత్తం. ఈసారి మీ ఓటు బీఎస్పీ పార్టీకి వేయండి.
సో ఏంటన్నా, 2024 ఎన్నికల్లో ఎలాంటి నాయకుడు కావాలనుకుంటున్నారు? ఇక్కడ పార్లమెంట్ అంటే ఎంపీ, అదే ఎమ్మెల్యే.
అయితే సారు, మినిమం ఇదివరకు అంతా ఎంపీ గారు, ఎమ్మెల్యే మొత్తం ఈ విన్ అవుతున్నారు. కానీ ఈ అన్ని బాధలు అనేవి పైకి తీసుకొని వెళ్ళలేకపోతున్నారు అనమాట మెయిన్గా. కాకపోతే ఆ మెయిన్ అవ్వడానికి కారణం మినిమం ఎడ్యుకేటెడ్ అని ఉండాలి మెయిన్.
చదువుకున్న వాళ్ళే ఉండాలంటారు.
ఎట్టి పరిస్థితుల్లోని చదువుకునే వాళ్ళకి చట్టాలు గట్రా తెలుస్తాయి.
అవును.
అన్ఎంప్లాయ్కి ఏం తెలుస్తుంది? అదే ఈ అన్ఎడ్యుకేటెడ్ ఉంటుంది, అది తెలియదు మాట మెయిన్.
అలాగా కొన్ని ప్రెసిడెంట్ అవని ఈ మినిమం ఒక మినిమం అర్హత కావాలండి. ఉండేటోళ్ళకే పోటీ చేయాలన్నమాట. అప్పుడు బాగుంటది.
సో మీరు ఒక ఓటర్గా ఎవరైతే బాగా చదువుకున్న, చట్టాల గురించి అవగాహన ఉందో అలాంటి వాళ్ళని గెలిపించాలనుకుంటున్నారు.
గెలిపించాలని మా కోరిక అన్నమాట. ఇప్పుడు మినిమం చదువుకున్నా అంటే మెయిన్ బ్యాక్ బాగా కూడా వెనుకబడిపోయి ఉంది మెయిన్ గా.
ఏంటి, మీకు ఎలాంటి నాయకుడు కావాలి ఈ ఎన్నికలకి?
ఈ ఎన్నికలకి అయితే జగన్ అయితే కొంచెం ఇబ్బందిగా ఉంది పరిస్థితి. ఎందుకంటే ఉద్యోగాలు ఏమీ లేవు ప్రజెంట్. తీసేయడం ఒక రిక్రూట్మెంట్ లేదు. జీవో నెంబర్ 3 తీయడం వల్ల మొత్తం ఎస్టీలో మొత్తం ఇది అయిపోయింది.
అవును. మీకు ఉద్యోగాలు లేవు.
ఉద్యోగాలు లేవు. అయితే మరి మంచివాడు రావాలి.
మంచివాడు అంటే ఎలాంటి వాడు రావాలంటారు?
మంచి అంటే మరి
అంటే అసెంబ్లీ వరకు ఓకే, బట్ ఎంపీ అక్కడ పార్లమెంట్ ఎలాంటి నాయకుడు కావాలనుకుంటున్నారు?
ఎడ్యుకేటెడ్ ఉంటే బెస్ట్ అని నా ఒపీనియన్.
ఇప్పుడు 2024 ఎన్నికల్లో మీ గిరిజనులు ఎలాంటి నాయకుడిని ఈసారి కావాలనుకుంటున్నారు?
మాకు అందుబాటులో ఉన్న నాయకుడు కావాలి సార్. పైగా మాకు ఈ చట్టాలు మాకు అనుకూలంగా.
ఇప్పుడు నాయకులు మీకు ఎవరు పోటీ చేస్తున్నారో ఒక అవగాహన ఉంది కదా?
అవును సార్.
సో ఎవరు వస్తే బాగుంటుంది మరి ఇప్పుడు ఉన్న వాళ్ళు?
అంటే మరి ఓపెన్గా చెప్పలేము సార్ అది.
పోనీ ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మాకు ముందుగా మరి ఎవరైతే డెవలప్ చేస్తారో ఆ నాయకుడు వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
కావాలి సారు. మరి
అంటే గత ఎన్నికలతో పోల్చుకుంటే ఈ ఎన్నికల్లో చాలా మంది అభ్యర్థులు దిగుతున్నారు. అంటే పార్టీలకు అతీతంగా వ్యక్తిని చూస్తారా లేకపోతే పార్టీని చూసి వేస్తారమ్మా మీరు ఇక్కడ గిరిజనులు?
పార్టీ కూడా ఉండాలి సార్, వ్యక్తిగతంగా కూడా బాగా మరి బాగా చూసుకోవాలా. మనం మన పథకాలు ఇచ్చేస్తున్నారని కాదు కానీ భావితరాలకు భవిష్యత్తు ఉండేలా చూసుకోవాలి.